కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన కొద్ది రోజులకే పోలవరం బనకచర్ల ప్రాజెక్టుని తెర మీద తీసుకొచ్చాడు. అయితే ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు రిపోర్టు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడే మెగా కంపెనీ గీసిన రిపోర్టు ఇది అని చెప్పేసి ఏబి వెంకటేశ్వరరావు కూడా స్పష్టం చేశారు. సరే, ఎవరు తయారు చేస్తే ప్రజలకు ఉపయోగపడితే అదే పదివేలు. కాళేశ్వరం ప్రాజెక్టు మాదిరిగా చేయకుండా ఉంటే చాలు. అయితే ఈ పోలవరం బనకచర్లకు సంబంధించి పోలవరం ప్రాంతం నుంచి, పోలవరం ప్రాజెక్టు నుంచి రెండు వందల టీఎంసీల వరద జలాలని రాయలసీమలోని కరువు ప్రాంతానికి తెలుగుగంగలో ప్రాజెక్టులో భాగంగా ఉన్న బనకచర్లకి తరలించేందుకు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలతో ప్రాథమిక అంచనాలు రూపొందించారు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీ వెళ్లారు. కేంద్ర జలసంఘం అధికారులు, ఇంజనీర్లకు మొత్తానికి డెమో వేశారు. ప్రధానమంత్రి కార్యాలయం ఉన్న సీనియర్ ఐఏఎస్ అధికారులు కూడా కలిశారు. మొత్తం వివరించారు కేంద్ర ఆర్థిక శాఖతో సహా. అయితే గత నెల రోజులుగా చర్చోపచర్చలు జరిపిన ఇంజనీర్లు సిడబ్ల్యూసి అనుమతి లేకుండా ఈ ప్రాజెక్టును మేము ఆమోదించలేము అని చెప్పేశారు. సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతి ఇవ్వాల్సిందే సహజంగా. ప్రాజెక్టులు చేపట్టే ముందు అన్ని అనుమతులు తీసుకొని ప్రాజెక్టులు చేపడితే దేశంలో ఒక ప్రాజెక్టు కూడా ముందుకు పోదు. తెలంగాణ కాళేశ్వరం ప్రాజెక్టుకి ఇప్పటికే కొన్ని అనుమతులు రాలా. మరి ప్రాజెక్టు ఇప్పటికే తొంభై ఆరు శాతం పూర్తి చేశారు. మరికొన్ని ప్రాజెక్టులు కూడా నడుస్తూ ఉన్నాయి. గోదావరి మీద ఎత్తిపోతల పథకాలు నడుస్తూ ఉన్నాయి. వాటన్నిటికీ అనుమతులు ఆడున్నాయి. భవిష్యత్తులో వస్తాయి అవే. పర్యావరణ అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది, సిడబ్ల్యూసి అనుమతులు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే పోలవరం నుంచి బనకచర్లకు తరలించే క్రమంలో నల్లమల్ల ఫారెస్ట్లో, రిజర్వ్ ఫారెస్ట్లో దాదాపుగా ఇరవై కిలోమీటర్ల మేర సొరంగాలు తవ్వాల్సి ఉంది. సొరంగాలు అనేసరికి భారతదేశంలో సొరంగాలు ఎన్ని సంవత్సరాలు నడుస్తాయో జనాలందరికీ తెలిసింది. రెండు వేల ఐదులో జలయజ్ఞంలో భాగంగా ప్రారంభించిన వెలిగొండ ప్రాజెక్టుకి సొరంగం శ్రీశైలం నుంచి, ఆ సొరంగం పనులు ఇప్పటికే పూర్తి కాల, నానా ప్రయాసాలు పడి. ఇక ఇటీవల తెలంగాణలో తవ్వుతున్న ఒక సొరంగంలో ప్రమాదం జరిగితే కనీసం శవాలను కూడా బయటికి తీసుకురాలేకపోయారు రెండు నెలల పాటు శ్రమించి. సొరంగ సొరంగాల తవ్వకాలు చాలా క్లిష్టమైన వ్యవహారం. ఆధునికమైన మిషన్లు వచ్చినా ఆ మిషన్లో ఏమాత్రం రిపేర్ అయినా కూడా జర్మనీ నుంచి ఎవడో వచ్చి దాన్ని రిపేర్ చేయాలి. ఆడ తవ్విన దాన్ని, ఆ సొరంగం లోపల ఎక్కడో తవ్విన దాన్ని బయటికి తరలించడానికి కన్వేయర్ బెల్ట్లు వేయాల్సి ఉంటుంది. పదిహేను కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు. ఆక్సిజన్ కూడా సరిగా ఉండదు అక్కడ. తవ్వుతూ ఉంటే పెద్ద ఎత్తున జలాలు వచ్చి పడతా ఉంటాయి, వాటర్, రకరకాల సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఇరవై సంవత్సరాలు కనీసం అయితే తవ్వుతారు. ఇరవై కిలోమీటర్ల సొరంగం అంటే ఇరవై సంవత్సరాలు గ్యారంటీగా తవ్వుతారు, అందులో ఎలాంటి అనుమానం లేదు. అది కూడా నిధులు ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తేనే. అలాంటి సొరంగం ప్రాజెక్టులు పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఈ పోలవరం బనకచర్లను తెర మీద తీసుకొచ్చారు. అయితే పోలవరం ప్రాజెక్టు నుంచి కుడి కాలువ ద్వారా ప్రకాశం బ్యారేజ్ వరకు గ్రావిటీ ద్వారా నీరు వస్తుంది. ఈ నీటిని నాగార్జున సాగర్ కుడి కాలువలో మూడు సార్లు లిఫ్ట్ చేసి ఎత్తిపోసే అవకాశం ఉంది. అక్కడి నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్ కూడా తరలించే అవకాశం ఉంది. అంతవరకు కనుక ఈ ప్రాజెక్టును పెట్టుకొని ఆ బొల్లాపల్లి నుంచి కుదిరితే వెలిగొండ దాకా పెడితే కొంతవరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఒకేసారి ఇక ఈ నల్లమల ఫారెస్ట్ మొత్తానికి సొరంగాలు వేసి బనకచర్లకు పెట్టేసరికి పర్యావరణం నుంచి చాలా కీలకమైన అనుమతులు రావాల్సి ఉంది. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు అనుమతులు సాధిస్తాడా, ఈ ప్రాజెక్టును ఊరికే చర్చలకు పరిమితం చేస్తాడా అనే విషయం రాబోయే కొద్ది రోజుల్లో తేలిపోయింది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం.